ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. సత్యసాయి అవతార ప్రకటన పర్వదినోత్సవము. ఎందరెందరో సాధువులు, భక్తులు, జ్ఞానులు, యోగులు, మహర్షులు, అనేక మతముల వారు, జాతుల వారు, దేశముల వారు ప్రార్థింపగా మంచిని చెడు భయపెట్టి విజయము సాధించటము ధర్మము కాదని భావించి, మంచిని చెడు భయపెట్టి విజయము సాధించటము ధర్మము కాదని భావించి విశ్వ కళ్యాణము, సాధు సంరక్షణ, దుష్ట సంస్కరణ ధ్యేయంగా మానవాళిపై గల అపారమైన ప్రేమతో, ప్రీతితో, వాత్సల్యముతో, జీవ ప్రజ్ఞతో పాటుగా దైవ ప్రజ్ఞ కలిగి దివి నుండి భువికి వచ్చిన పరిపూర్ణ ప్రేమావతారము శ్రీ సత్యసాయి అవతారము. పంతొమ్మిది వందల ఇరవై ఆరు కార్తీక మాసము బహుళ తదియ సోమవారము పుట్టపర్తి గ్రామములో ఈశ్వరమ్మ పెదవేంకమ్మరాజు దంపతులకు ఉదయించిన దివ్య అవతారము శ్రీ సత్యసాయి అవతారము. తన పదమూడు సంవత్సరముల పది నెలల ఇరవై ఏడు రోజులకు తన పదునాలుగవ ఏట తన అవతారాన్ని ప్రకటించటం జరిగింది. మానవాళిని తరింపచేయటానికి విచ్చేసిన తన దివ్య అవతారము గురించి స్వయంగా తన అవతార ప్రకటన చేసినటువంటి పర్వదినము పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరము అక్టోబర్ ఇరవైవ తేదీ. అరుదెంచెనమ్మ మేస్టరుగారి కుర్చీని మార్చింగు చేయించు మాంత్రికుండు. అరుదెంచెనమ్మ మేస్టరుగారి కుర్చీని మార్చింగు చేయించు మాంత్రికుండు. వేంచేసెనమ్మ వేర్వేరు పూలకు అక్షరాలు నేర్పిన ఐంద్రజాలికుండు.
దయచేసెనమ్మ చిత్రములోని చట్రాయి సాయిగా మార్చిన చతురశిల్పి. అగుపించెనమ్మ వింతగా చింత చెట్టునే కల్పవృక్షము సేయుగారడీడు. నిండు కొలువుండెనమ్మ మా గుండెలోని బొండు మల్లెల ముత్యాల మండపమున. ధర్మ సంస్థాపనార్థమై ధరణి మీద మానవుండైన దేవుడు మాధవుండు. మనము ఇప్పుడు సత్యసాయి భగవానుడు తన పదునాలుగవ ఏట ఎక్కడైతే తన అవతార ప్రకటనను చేశారో ఆ పుణ్యక్షేత్రములో ఉన్నాము. అది అనంతపురము జిల్లాలో ఉరవకొండ గ్రామము. ఆ గ్రామములో ఈ ప్రదేశములోనే, ఈ దివ్య క్షేత్రములోనే సత్యము తన అవతార ప్రకటన చేసినది. ఆ కనిపిస్తున్నటువంటి పుణ్యశిలపై సత్యము ఆసీనుడయి తాను తన అవతార ప్రకటన చేశారు. ఈ ప్రాంతము నుండే అదే సమయములో మానస భజరే గురుచరణమని మొట్టమొదటసారిగా అవతార ప్రకటన చేసిన తరువాత గీతాన్ని ఆలపించారు.
మానస భజరే గురు చరణం దుస్తర భవ సాగర తరణం. మానస భజరే గురు చరణం దుస్తర భవ సాగర తరణం.
గురు చరణాలను ఆశ్రయించినట్లయితే భవసాగరాన్ని దాటటానికి చాలా సులభమవుతుంది అని చెప్పటమే ఈ కీర్తనలోని సారాంశము. ఇక్కడే ఆ కూర్చున్న స్వామికి కొంచెము ముందుగా కనిపిస్తున్నటువంటి షిరిడీ స్వామి.
అవతార ప్రకటన చేసిన వెంటనే ఫోటో తీయబోతూ ఉండగా తాను కూర్చున్నటువంటి ప్రాంతానికి ఎదురుగుండగా ఉన్నటువంటి చిన్న రాయి, దానిని తొలగించమని కొందరు కోరగా ఫోటోకి అడ్డం వస్తుందని, కాదు అది అలాగే ఉంచమని సత్యము అనటము, ఆ తరువాత ఫోటో తీయటము, అందులో ఆ చిన్న శిల షిరిడీ సాయిగా రూపముతో కనిపించటము జరుగుతుంది. ఆ దివ్య క్షేత్రము ఉరవకొండలో ఉంది. దాన్ని మనము అందరము ఇప్పుడు దర్శిస్తూ ఉన్నాము. ఉరవకొండలో సత్యసాయి భజన మందిరము కూడా ఆ ప్రాంగణమే. దీనిని సాయి భగవానుడు రెండు వేల మూడవ సంవత్సరములో పుట్టపర్తిలో ఉండే అప్పటి రాష్ట్ర అధ్యక్షులు కోరిక మేరకు ఈ మందిరాన్ని ఆవిష్కరించటము కూడా జరిగింది. గమ్యము లేకుండా జనన మరణ చక్రములో నలిగిపోతున్న బాధితుల్ని ఉద్దేశించి వారిని గురుచరణాలను ఆశ్రయించుమని ప్రబోధించారు. తనను ఆశ్రయించిన వారి యోగక్షేమాలను వహించేటువంటి గురువు మరలా అవతరించాడని, ఆ గురు పదములను శరణు వేడుమని బోధించారు. మానవులందరికీ ఇదే నా ప్రథమ సందేశము అని మానస భజరే గురుచరణమని కీర్తనను ఆలపించటము జరిగింది. ఇది ఆంజనేయులు గారి తోట. ఈ తోటలోకి వచ్చే ఇలా ప్రకటన చేయటము జరిగింది. మనము ఇక్కడ నుండి సత్యము విద్యను అభ్యసించినటువంటి పాఠశాల దగ్గరకు వెళదాము. ఇదే ఆ పాఠశాల, శ్రీ కరి బసవస్వామి ఉన్నత పాఠశాల. ఈ పాఠశాల పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరములో స్థాపించటం జరిగింది. అంటే స్వామివారు ఉదయించిన రెండు సంవత్సరాలకు. ఈ పాఠశాలలోనే సత్యముకు ఉపాధ్యాయులుగా లక్ష్మీపతి గారు, శేషమరాజు గారు, మంచిరాజు తమ్మిరాజు గారు, వెంకటరమణ గారు, మహబూబ్ ఖాన్ గారు వ్యవహరించారు. మరొక విశేషమేమంటే ఈ పాఠశాలలో తరగతి గదులు అభివృద్ధి చేయాలి అని, ఏర్పాటు చేయాలని ఏర్పాటు చేసినటువంటి ఒక నాట్య ప్రదర్శన ఇక్కడే జరిగింది. కొన్ని అనివార్య కారణాల వలన ఈ పాఠశాల యాజమాన్యము ఆహ్వానించినటువంటి ఋష్యేంద్రమణి అనే మహానర్తకి ఆ సమయానికి రాకపోవడముతో సత్యము ఋష్యేంద్రమణి వలె మహానైపుణ్యముతో నాట్యము చేసినటువంటి వేదిక ప్రాంగణము ఇదే. ఇక్కడే ఈ పాఠశాలలోనే స్కూలు ఇన్స్పెక్షన్ సందర్భంలో జరగనటువంటి పాఠశాల పాఠ్యాంశాలను జరిగినట్లుగా భావించి ఆ విధంగా వ్యవహరించమని చెప్పిన ఉపాధ్యాయునితో సంభాషణ సంవాదము జరిగింది ఈ పాఠశాలలోనే. ఆ పరిస్థితులకు తాను చలించిపోయి చెప్పినట్లు చేస్తారా అనే నాటకాన్ని రచన చేయటానికి స్ఫూర్తిని కలిగించినటువంటి వేదిక ఈ పాఠశాల. అంతేకాకుండా ఈ పాఠశాలలో మిత్రులతో రమేషు, సురేషులకు ధైర్యము చెప్పి పరీక్షలలో సహాయపడిన ఆసక్తికరమైన చిత్రమైన ఘటన జరిగింది కూడా ఈ పాఠశాలలోనే.
సత్యం జాతీయ గీతాలు పాడింది ఈ పాఠశాలలోనే. ఈ తరగతి గదిలోనే అలనాడు సత్యము కూర్చున్నది. దానికి గుర్తుగా ఇప్పటికీ ఈ గదిలో స్వామిని పెట్టారు. సత్యమును ఉపాధ్యాయుడు బల్ల మీద నిలబెట్టినది, అప్పుడు టీచర్ కుర్చీకి అతుక్కుపోయింది ఈ తరగతి గదిలోనే. ఇదిగో ఇది చూడండి, సత్యము పాఠశాల అడ్మిషన్ రిజిస్టర్, సీరియల్ నంబరు నాలుగు వందల ఇరవై రెండు, ఆర్ సత్యనారాయణ, ఇంటి పేరు రత్నాకరం, తండ్రి పెదవెంకమ్మ, సోదరుడు టీచరు పుట్టపర్తి. ఈ పాఠశాలలోనే సత్యము విద్యాభ్యాసం చేసింది.
ఇక్కడ నుండి మనము సత్యము చిన్నప్పుడు పిల్లలతో పాటుగా వెళ్ళి కాసేపు అక్కడ ఆటలలో పాల్గొని ఆ తరువాత అక్కడున్నటువంటి సూర్య దేవాలయానికి, రామలింగేశ్వర స్వామివారి ఆలయానికి, సుంకులమ్మ ఆలయానికి వెళ్ళి అక్కడ కాసేపు పాటు కీర్తనలు సంకీర్తనలు చేసి పిల్లలకు ప్రసాదాలు తన ఖాళీ సంచి నుండి పంచిపెట్టినది ఇక్కడే. ఈ ప్రసాదాలు, రకరకాల ప్రసాదాలు ఎలా ఇస్తున్నావు, నీకు ఎవరు ఇస్తున్నారు అని పిల్లలు అడిగినప్పుడు ఇదంతా కూడా ఆ అమ్మ ఇస్తోంది అని సుంకులమ్మ తల్లిని ఈ తల్లినే చూపించాడు సత్యము. ఈ సూర్య దేవాలయము అలాగే ఆ ప్రక్కనే ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి ఆలయానికి చిన్నప్పుడు తాను పిల్లలతో పాటు వచ్చి దండలు వేసి కాసేపు పాటు అక్కడ కీర్తనలు ఆలపించింది ఈ కేంద్రములోనే. ఇప్పుడు సత్యము తన అవతార ప్రకటన చేసే రోజులలో ఉన్నటువంటి నివాసం దగ్గరికి వచ్చాము. కనిపిస్తున్నది అది పాత ఇల్లు. దానిని అందంగా చిత్రీకరించింది ఈ కుడివైపు కనిపిస్తూ ఉన్నది. ఇక్కడే సత్యము నువ్వు ఎవరువు, దెయ్యానివా భూతానివా, ఎవరువు నువ్వు అని కుటుంబ సభ్యులు అందరూ ప్రశ్నించినప్పుడు తన చేతిలో దోసిటి నిండా మల్లెపూలను తీసుకొని విసిరివేయగా
సాయిబాబా అని పేరు వచ్చింది.
స్వామి అంటారు తన యొక్క అవతార ధ్యేయాన్ని చెప్తూ,
అఖిల మానవులకు ఆనందమునగూర్చి రక్షించుచుండుటే దీక్ష నాకు. సన్మార్గమును వీడి చెరియించువారలా పట్టి కాపాడుటే వ్రతము నాకు. బీద సాదలకైన పెనుబాధ తొలగించి లేమిని బాపుటే ప్రేమ నాకు.
మంచి చెడ్డలు కూడా మనసులో సమముగా భావించుచుండుటే భక్తి నాకు. ఆశ్రితావనుడీతడే ఆప్తబంధు అనగ పేరొంది నాయండు అలరువారి ఎన్నడును మరువబోను. ఇదియే నిజము. అట్టి నా పేరు చెడుట ఎట్లగును భువిని
అంటారు స్వామి. సత్యసాయి భగవానుడు తన యొక్క దివ్య అవతార ప్రకటన ద్వారా లోకానికి ఒక దివ్యమైనటువంటి చైతన్యాన్ని, పరివర్తనను, సేవను, ప్రేమను చాటి చెప్పారు. స్వామి అంటారు, నేను వచ్చింది ధర్మ సంస్థాపన కోసము. లోకములో ధర్మము నెలకొల్పితే అది మానవుల మధ్య, దేశముల మధ్య శాంతిని చిగురింపచేస్తుంది. ధర్మములో జీవించండి. మీ ఆలోచనల ద్వారా, మీ మాటల ద్వారా, చేతల ద్వారా ధర్మమును నెలకొల్పండి. ఇది మీరు చేసే నాకిష్టమైన పూజగా భావించండి అంటారు భగవాన్ బాబా. అవినీతి నీతి ముసుగులో సంచరిస్తున్నది. జనులకు పాప భయము పోయింది. సత్యము శిక్షింపబడుతోంది. న్యాయము బంధింపబడుతోంది. సాధు పురుషులు సంఘ విద్రోహులుగా భావింపబడుతూ హింసింపబడుతున్నారు. ఇటువంటి పరిస్థితులలో అధర్మమును అణగద్రొక్కి ధర్మమును ఉద్ధరించటము కోసము అవతార పురుషుడు రావలసి వచ్చింది అంటారు భగవాన్ బాబా. భగవంతుడు అంటే ఒక అర్థము కాని తత్వము అని మీరు భావించకూడదని, సులభంగా మీకు అర్థమయ్యే రీతిలో మీతో సంభాషించటానికి, మీరు నాతో హృదయపూర్వకంగా సంభాషించటానికి నేను ఈ మానవాకృతిని ధరించాను. సత్యసాయి భగవానుని ప్రకటన. మీలో ప్రతి ఒక్కరి దగ్గరకు వేరువేరుగా చేరి మీకు దివ్య ప్రేమను రుచి చూపించి మీకు భగవంతుణ్ణి చేరే మార్గము చూపటానికే నేను వచ్చాను.
నేను మిమ్మల్ని సమీపించే విధానము ఒక్కొక్కరితో ఒక్కొక్క విధంగా ప్రత్యేకంగా ఉంటుంది. మిమ్మల్ని సంస్కరించి మిమ్మల్ని తరింపచేయాలన్నదే నా ఆశయము. ఇదే నా పరమ లక్ష్యము. నేను ప్రేమను, నేను బోధించేది ప్రేమను, నేను కోరుకునేది మీరు ప్రేమగా మారాలి అని. ఏ గుణంబును గణించి ఏ తెంచెనో నాడు ప్రహ్లాదు పాలింప పరమపురుషు. ఏ గుణంబు గణించి ఏ తెంచెనో నాడు ప్రహ్లాదు పాలింప పరమపురుషు. ఏ గుణంబు గణించి ఏ తెంచెనో నాడు కరినిగా చెడి తరి కమలనయను. ఏ గుణంబు గణించి ఏ తెంచెనో నాడు ధ్రువ కుమారుని సాక వైకుంఠవాసి. ఏ గుణంబు గణించి ఏ తెంచెనో నాడు పేద కుచేలుని బ్రోవ వేద చరితు. ఆ గుణంబె గణించి అమరవంద్యుడు ఆర్తజనులను పాలింప అవతరించే. ఆ గుణంబె గణించి అమరవంద్యుడు ఆర్తజనులను పాలింప అవతరించే. అనాథనాథ శ్రీనాథ లోకనాథ సచ్చిదానందమూర్తి పుట్టపర్తి సత్యసాయి.